అందరికీ జై భీమ్. This is Doctor Panthukala Srinivas, Professor of Journalism, working at the English and Foreign Languages University, Shillong, Meghalaya. సామాజిక పరివర్తన, ఆర్థిక విముక్తి జరగాలంటే మాదిగ జాతి రాజకీయేతర మూలాలని పటిష్టం చేసుకోవాల్సిన చారిత్రాత్మక సందర్భం ఏర్పడింది. అందులో భాగంగా International Madiga Chamber of Trade and Industry Entrepreneur Summit ఇరవై తొమ్మిది డిసెంబర్ విజయవాడ వేదికగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటర్నేషనల్ ఇన్ఫామ్ ఇంటర్నేషనల్ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు గట్టెం బాపిరాజు నాయకత్వంలో జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని యూనివర్సిటీ విద్యార్థులు, యువత, మాదిగ సమాజం భవిష్యత్తు నిర్మాణంలో భాగంగా విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా నేను ఒక యూనివర్సిటీ ప్రొఫెసర్గా, అట్లనే EFLU University, University of Hyderabad and Osmania University విద్యార్థి నాయకులతో భాగంగా హైదరాబాద్ నుంచి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం వస్తున్నాము. మాదిగ సమాజ నిర్మాణం కోసం, మాదిగ సమాజంలో బలమైన నాయకత్వ నిర్మాణం కోసం, ఇందులో పారిశ్రామికల పారిశ్రామికవేత్తలను తయారు చేయడం కోసం, మేధావులని, విద్యావంతులని, బలమైన కార్యదీక్ష శీలని తయారు చేయడం కోసం ఇలాంటి సభలు, సమావేశాలు ఉపయోగపడతాయి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన చారిత్రాత్మక అవసరం మనందరిపైన ఉంది. రండి, విజయవాడకు వెళ్దాం. వరల్డ్ మాదిగా డే సెలబ్రేషన్ని విజయవంతం చేద్దాం. విద్యార్థులారా, మాదిగ సమాజ నిర్మాణానికి కదలిరండి. జై భీమ్.